Warangal జిల్లా రాయపర్తి మండలంలోని జయరాం తండాలలో జనసేన పార్టీలోకి పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెల్తూరి నాగేష్ ఆధ్వర్యంలో యువకులు, మహిళలు భారీ సంఖ్యలో చేరారు. వెల్తూరి నాగేష్ మాట్లాడుతూ, ఈరోజు మా జనసేన పార్టీలో రాయపర్తి మండలంలోని వివిధ గ్రామాల నుండి పెద్ద సంఖ్యలో పార్టీలోకి చేరడం చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం, సిద్ధాంతాలు చాలా గొప్ప ఆనందదాయకం మరియు దేశానికి ఒక రోల్ మోడల్గా ఎదిగిన గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అలాంటి నాయకుని అడుగుజాడలో నడవాలని మా యొక్క కోరిక. రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా జనసేన పార్టీ బలోపేతం చేసే విధంగా చూసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
రాయపర్తి మండలంలోని జయరాం తండా వాసులు దాదాపు వారు ఎన్నో రోజుల నుండి సుధాకర్ తమ్ముడు చాలా రోజుల నుండి ఒక అధినేత ఆశయాలు, సిద్ధాంతాలు మన పాలకుర్తి నియోజకవర్గంలోని రాయపర్తి మండలంలో ముందు తీసుకుపోవాలని చెప్పి ఆరాటపడుతూ వీళ్ళందరినీ కూడా గ్యాదర్ చేసి ఒక పార్టీని ఖచ్చితంగా ముందు తీసుకుపోవాలని చెప్పి ఇవాళ అధినేత మీద ఉన్న గౌరవంతోనే అధినేత ఆశయాలు, సిద్ధాంతాలు వారికి నచ్చి ఇవాళ దాదాపు జాయిన్ కావడం జరిగింది. వీళ్ళు చాలా వీళ్ళ ఉత్సాహాన్ని చూస్తే పాలకుర్తి మొత్తం చాలా సంతోషకరమైన వాతావరణంలో జనసేన పార్టీ ఉందని చెప్పి చాలా హ్యాపీగా ఉంది. ఇంత మంచి వాతావరణంలో పవన్ కళ్యాణ్ గారు కూడా మాకు తెలంగాణలో రావాలా, తెలంగాణలో కూడా జనసేన పార్టీ ఉండాలని చెప్పి వీళ్ళందరూ కూడా చాలా భావిస్తూ చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై జనసేన, జై జనసేన.